ఇది వచ్చేసి ఆల్టో అండి, ఆల్టో K10 2019 model.
Okay
ఇది బడ్జెట్ వచ్చేసి 3,75,000 3,75,000 కోట్ చేస్తున్నాం. కానీ ఇది మనకు డిస్కౌంట్లో అంతా నెగోషియబుల్ కాగా 2 ల్యాక్స్. ఇది వచ్చేసి డస్టర్ అండి, రెనాల్ట్ డస్టర్ అనమాట, 2019 మోడల్. కానీ ఆటోమేటిక్, మాన్యువల్ కాదు, ఆటోమేటిక్. చాలా మంది ఎలా అంటే ఆటోమేటిక్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడున్న జనరేషన్కి. మన దగ్గర చాలా వరకు లో బడ్జెట్ ప్రైస్లోనే ఉంటాయండి. ఎందుకంటే చాలా మంది మన దగ్గర హై వాళ్ళు ఏం రారు, కొంచెం మిడిల్ క్లాస్.
ఓకే,
మేడం మేము జస్ట్ ఎప్పుడో విలేజ్ పర్పస్ వెళ్ళేటప్పుడు కావాలి అలా అలా అడుగుతారనమాట.
అంతే.
దానికోసం లో బడ్జెట్ ప్రైస్ చూపిస్తాం. మొత్తం క్యాష్ పెట్టి కొనాల్సిన అవసరం కూడా లేదండి. ఒక 1 lakh down payment చేస్తామనుకోండి, రిమైనింగ్ ఫైనాన్స్ చేపిస్తాం మేము.
ఓకే,
సిబిల్ ఇష్యూ ఉంది మాకు, ఇంత ముందుకు కరోనా టైంలో మేము చెక్ బౌన్స్ చేసుకున్నామండి, ఫైనాన్స్ అవుతుందో కాదో అని కూడా అంటారు.
అవును.
7 సీటర్లో కూడా లో బడ్జెట్ అడుగుతాడు. ఇది వచ్చేసి 12 మోడల్ 2000 ఎర్టిగా అండి, 7 సీటర్. ఫ్యామిలీ కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకి పెద్ద బండి కావాలి ఎక్కడ అనేసి అనుకుంటారు. అలాంటప్పుడు ఈ 7 సీటర్ బండి బాగానే ఉంటుంది. 12 మోడల్, ప్రైస్ వచ్చేసి మనకు ఇది. ఈ వెహికల్ వచ్చేసి స్కోడా అండి, స్కోడా ర్యాపిడ్. చాలా మందికి యూత్ పర్పస్ అయితే స్కోడాలు, వెంటోలు, పోలోలు ఇవి అడుగుతారు, అదేంటో మరి. ఇది వచ్చేసి బెలినో వెహికల్ అండి, 2018 మోడల్, డెల్టా వర్షన్ అంటే మిడిల్ వర్షన్. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ షోరూమ్ ట్రాక్, 56,000 మాత్రమే తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది.
హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome to Airaa Wheels. So ఇప్పుడు వచ్చేసి మనం ఎక్కడ ఉన్నామంటే HMDA layout Uppal Bagayat village దగ్గర ఉన్నాము. ఇక్కడ వచ్చేసి కార్స్ అనేవి చాలా అందుబాటులో ప్రైస్లో ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ నుంచి ప్రీమియం కార్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సుజుకి కార్స్, టాటా కార్స్, ఇలా చాలా డిఫరెంట్ కార్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. యూత్కి కావాల్సిన మనకు థార్ కార్స్ అంటారు కదా, సో అవి కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి ఒకసారి చూసుకోండి, కార్స్ అక్కడ నుంచి స్టార్టింగ్ వచ్చేసి మనవి చాలా అంటే చాలా బాగున్నాయి. మనం వెళ్ళి లోపలికి వెళ్ళి కార్స్ ఏ విధంగా ఉన్నాయి, బట్ ప్రైస్ ఏంటి, ఎంత మోడల్ నుంచి ఉన్నాయి ఏంటి అనేది అన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. ఒకసారి చూసుకోండి cars. Shri Durga cars, HMDA layout, Uppal Bagayat village, Uppal. So ఇది అక్కడ మన కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. మనకు వీడియోలో కూడా కాంటాక్ట్ నెంబర్ అనేది చెప్పడం జరుగుతుంది. ఒకసారి ఫస్ట్ అయితే వచ్చేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం కార్ లోపలికి వచ్చేసాము. మన ముందు మేడం ఉన్నారు. సో మేడంని ఇంటర్వ్యూ చేసుకుందాం.
హలో అండి.
నమస్తే మేడం.
హలో,
హలో, ఎలా ఉన్నారు మేడం?
చాలా బాగున్నాం.
మేడం, ఇది ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు మేడం కార్ ఫీల్డ్లో ఉండబట్టి?
ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ అవుతుంది.
2-3 ఇయర్స్. సో మాకు ఒకసారి మా వ్యూవర్స్కి, మాకు మీ కార్ దగ్గరికి వచ్చే వాళ్ళ కోసం కార్స్ మనం చూపిస్తాము ఫస్ట్.
ఓకే ఓకే, ఇది వచ్చేసి ఆల్టో అండి, ఆల్టో K10 2019 model.
Okay
ఇది బడ్జెట్ వచ్చేసి 3,75,000 కోట్ చేస్తున్నాం. కానీ ఇది మనకు డిస్కౌంట్లో అంతా నెగోషియబుల్ కాగా 2,80,000కి వస్తుంది. ఓకేనా? ఇది ఓన్లీ మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది, డ్రైవింగ్ పర్పస్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట. కొన్ని రోజులు వాడి యూజ్ చేసిన తర్వాత వేరే వెహికల్స్కి వెళ్ళొచ్చు అనమాట.
ఓకే
ఇది వచ్చేసి క్విడ్ అండి. Kwid 2022 model.
Okay.
Model కూడా హై ఉంది. ప్రైస్ పరంగా కూడా లో ప్రైస్ అనమాట. 450 చెప్తున్నారు, కానీ మనకు 380 వరకు వస్తుంది అనమాట.
ఓకే.
వెహికల్ పరంగా చూసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. కండిషన్ వైజ్గా కూడా చాలా బాగుంది. షోరూమ్ ట్రాక్ ఉంది. 2022 మోడల్.
ఓకే.
ఇయర్ వచ్చేసి 1 to 3 years different అంతే.
అంతే.
కొంతమంది ఎలా అంటారంటే, ఓకే, లో ప్రైస్ ఉన్నా సరే కానీ కొంచెం మోడల్ బండి కావాలంటారనమాట.
అవును
అలాంటి వాళ్ళకు క్విడ్ అలా నడుస్తుంది, బాగుంటుంది బండి. నెక్స్ట్ వచ్చేసి ఆటోమేటిక్స్. ఇది వచ్చేసి డస్టర్ అండి, రెనాల్ట్ డస్టర్ అనమాట. 2019 మోడల్, కానీ ఆటోమేటిక్, మాన్యువల్ కాదు, ఆటోమేటిక్. చాలా మంది ఎలా అంటే ఆటోమేటిక్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడున్న జనరేషన్కి. ఇది 7,75,000 చెప్తున్నారు, కానీ నెగోషియబుల్ అవుతుంది. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. అన్ని బ్యాంక్స్ ఫైనాన్స్ అవైలబుల్, ఓకేనా? ఇది వచ్చేసి 7 ల్యాక్స్ వరకు వస్తుంది, చూడండి.
మేడం, ఇక్కడ స్పెషల్ అంటే ఏముందంటే ఏం చెప్తారు మేడం?
స్పెషల్ అంటే మన దగ్గర quality vehicles, main quality vehicles maintain చేస్తాము.
okay.
నాన్ యాక్సిడెంట్ వెహికల్స్. ఎవరైనా ఏమంటారు, అందరూ రిచ్ ఉంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళే మన దగ్గర చాలా మంది వస్తారన్నమాట.
అవును.
అలాంటి వాళ్ళకి మనకు మంచి బండి ఇప్పేయడం మన బాధ్యత అనమాట.
ఓకే.
ఓకేనా? అది మన దగ్గర చాలా వరకు లో బడ్జెట్ ప్రైస్లోనే ఉంటాయండి. ఎందుకంటే చాలా మంది మన దగ్గర హై వాళ్ళు ఏం రారు.
ఓకే.
కొంచెం మిడిల్ క్లాస్, మేడం మేము జస్ట్ ఎప్పుడో విలేజ్ పర్పస్ వెళ్ళేటప్పుడు కావాలి అలా అలా అడుగుతారనమాట.
అంతే.
దానికోసం లో బడ్జెట్ పై చూపిస్తాం. ఇది వచ్చేసి ఈకో స్పోర్ట్ అండి, 2013 మోడలే, కానీ ప్రైస్ వచ్చేసి 445 ఉంది. వస్తుంది మనకు 350 వరకు వస్తుంది. ఇది వెహికల్ చూడడానికి పెద్దగా ఉంటుంది బండి, 5 సీటరు, i5 కూడా కనిపిస్తుంది అనమాట. మనలాంటి సేఫ్టీ అదనమాట.
సేఫ్టీ కార్ కూడా మళ్ళీ.
బండి చాలా నీట్గా ఉంటుందండి. ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం.
సో ప్రీమియం కార్లలో ఇది ఒక కార్ కూడా, ఈ ఒక కార్ కూడా వస్తుంది. ఎందుకోసం అంటే చాలామంది ప్రీమియం కార్కు అనగానే బెంజు, BMW అవి వస్తాయి, కానీ ఇది కూడా ఒక ప్రీమియం కారే.
మొత్తం క్యాష్ పెట్టి కొనాల్సిన అవసరం కూడా లేదండి. ఒక 1 ల్యాక్ డౌన్ పేమెంట్ చేస్తామనుకోండి, రిమైనింగ్ ఫైనాన్స్ చేపిస్తాం మేము.
ఓకే.
సిబిల్ ఇష్యూ ఉంది మాకు, ఇంత ముందుకు కరోనా టైంలో మేము చెక్ బౌన్స్ చేసుకున్నామండి, ఫైనాన్స్ అవుతుందో కాదో అని కూడా అంటారు.
అవును
అలాంటి వాళ్ళకి కూడా సిబిల్ ఇష్యూ ఉన్నా సరే ఫైనాన్స్ చేపిస్తాం. శ్రీరామ్లో సిబిల్ చెక్ చేయరు, అలాంటి వాళ్ళకి కూడా చేపిస్తాము ఫైనాన్స్. ఆల్ ఫైనాన్స్ అవైలబుల్ అండి. ఒక 1 ల్యాక్ డౌన్ పేమెంట్ కడితే చాలు, లోన్ చేపించేస్తాం. అది
మేడం, ఒకసారి అడ్రస్ చెప్పేశారా అట్లా?
మన అడ్రస్ వచ్చేసి శ్రీదుర్గా కార్స్ అండి, ఉప్పల్ బగాయత్ వస్తుంది. Near by Bajaj showroom, exactly HMDA layout, near by Bajaj showroom, opposite Sri Durga cars అండి. ఏదైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9052423345. వాట్సాప్లో హాయ్ అని పెడితే లొకేషన్ ఇమీడియట్లీ సెండ్ చేస్తాము. ఏమైనా డౌట్స్ ఉన్నా కాల్ చేయొచ్చు, రెస్పాన్స్ అవుతాము. నెక్స్ట్ ఇంకోటి అండి, పెద్ద బండి, 7 సీటర్ బండి. 7 సీటర్లో కూడా లో బడ్జెట్ అడుగుతాడు. ఇది వచ్చేసి 12 మోడల్, 2000 ఎర్టిగా అండి. 7 సీటర్, ఫ్యామిలీ కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకి పెద్ద బండి కావాలి ఎక్కడ అనేసి అనుకుంటారు. అలాంటప్పుడు ఈ 7 సీటర్ బండి బాగానే ఉంటుంది. 12 మోడల్, ప్రైస్ వచ్చేసి మనకు ఇది 5 లక్షలు చెప్తున్నారు, 5 ల్యాక్స్. 5 ల్యాక్స్ అన్న కాడ మనకు చాలా తక్కువ నెగోషియబుల్ అవుతుంది. 420 అలా వస్తుంది. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది దీనికి.
చూడండి.
సో 7 సీటర్ కార్ వచ్చేసి మనకి ఏదైనా టూర్స్ కానీ ఏదైనా పెద్ద ఫ్యామిలీ ఉంటే వాళ్ళకి వచ్చేసి కార్ అనేది చాలా యూస్ఫుల్ ఉంటుంది చాలా వరకు.
ఫ్యామిలీ పర్పస్ పెద్ద
ఎందుకంటే ఒక టూర్కి వెళ్ళకపోతే చిన్న కార్ తీసుకుపోతే ఫ్రెండ్స్ ఇట్లా వెళ్ళినప్పుడు యూజ్ అవ్వదు. అదే పెద్ద కార్ తీసుకున్నాం అనుకో, మనకి వెనకాల డిక్కీలో స్పేస్ ఉంటుంది.
డిక్కీ స్పేస్ ఉంది అండ్
సో దాంట్లో మన లగేజ్ పెట్టుకోవచ్చు, మంచిగా స్పేస్ ఇక్కడ మనకు స్టే చేయడానికి కూడా మంచిగా ఫ్రీ ఉంటుంది కార్ అది.
ట్యాక్సీ నడిపే వాళ్ళకు కూడా ఇలాంటివి అడుగుతారనమాట. 7 సీటర్ చాలా బాగుంది. ఇంకా హైఫై, ఇది హైఫై అండి. పెద్దవాళ్ళు చాలా మంది తార్ అంటే ఇప్పుడు కొత్త బండికి వెళ్ళాలంటే 22, 24 అలా ఉందన్నమాట. ఇప్పుడు ఇది తార్ 2022 మోడల్, 23 మోడల్ అనుకుంటా, 23 మోడల్, 15 లక్షలు చెప్తున్నారు. మనకు నెగోషియబుల్ అవుతుంది. ఆల్మోస్ట్ 1350కి అలా వస్తుంది. దీనికి కూడా లోన్ ఆప్షన్ ఉంది. బండి బాగుంటుంది చూడండి. 2 కలర్స్ ఉన్నాయి, రెడ్ ఉంది, బ్లాక్ ఉంది.
సో ఇప్పుడు మన మేడం తార్ గురించి చెప్పింది కదా, ఇక్కడ రెండు కార్లు అందుబాటులో ఉన్నాయి. ఒకటి వచ్చేసి బ్లాక్ కలర్, ఇంకోటి రెడ్ కలర్. సో ఇది వచ్చేసి మాస్ అండ్ క్లాస్ పీపుల్స్కి పర్ఫెక్ట్ సెట్. సో చాలామంది వచ్చేసి మన యూత్ ఎక్కువ వాడుతుంటారు,
చాలా మంది డ్రీమ్ కార్ ఇది,
డ్రీమ్ కార్ మళ్ళీ. So politicians plus business peoples, so ఎవరైనా సరే దీన్ని క్లాస్గా వాడుకుంటారు, మాస్గా వాడుకుంటారు. ఇది రెండు విధాలుగా సెట్ అవుతుంది. సో అట్లాంటి కార్ చాలామంది లగ్జరీ కార్ కూడా అనేసి కూడా చెప్పొచ్చు.
లగ్జరీ కార్. అండ్ వెహికల్ పరంగా చూసుకున్నా కూడా వెహికల్ చాలా నీట్గా ఉంది, నీట్గా మెయింటైన్ చేశాడు కస్టమరు. ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అండి. వెహికల్స్ మాత్రం యాక్సిడెంట్ లేని బండ్లు మాత్రమే మేము పర్చేస్ చేస్తాము. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర పార్క్ అండ్ సేల్ కూడా ఉంది. ఇన్ కేసు ఎవరిదైనా వెహికల్ ఉంటే మా బండి అమ్మి పెట్టండి అంటే అది కూడా చేస్తాం, పార్క్ అండ్ సేల్. ఓకేనా. ఈ వెహికల్ వచ్చేసి స్కోడా అండి, స్కోడా ర్యాపిడ్. చాలా మందికి యూత్ పర్పస్ అయితే స్కోడాలు, వెంటోలు, పోలోలు ఇవి అడుగుతారు. అదేంటో మరి దాన్ని మెయింటెనెన్స్ ఎక్కువ ఉన్నా కూడా ఈ బండి ప్రిఫర్ చేశారు.
సేఫ్టీ బండి
సేఫ్టీ బండి 2019 మోడల్ అండి. మనకు వచ్చేసి 8 lakhs చెప్పారు, కానీ మనకు వస్తుంది 6,50,000కే వస్తుంది. ఓకేనా. పార్క్ అండ్ సేల్ బండి మాత్రమే ఇది. ఓనర్ డైరెక్ట్ మన దగ్గర అమ్మి పెట్టండి, కొంచెం మాకు అర్జెంట్ వెహికల్, అర్జెంట్ మనీ అవసరం ఉంది అన్నట్టుగా పెట్టారనమాట.
అవసరం ఉంది.
650కి ఇస్తా అన్నారండి. ఎవరికైనా కావాలంటే ఇమీడియట్లీ కాంటాక్ట్ అవ్వండి. అదనమాట. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. బండి అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశాడు.
సో ఇందాక మేడం మనకి ఏమనేది మన స్కోడా పోలో కార్ అడుగుతారు చాలామంది యూత్ అన్నారు. సో దాన్ని ఎందుకోసం వాడతారంటే సేఫ్టీ పర్పస్ కోసం చాలా వరకు. సో ఈ స్కోడా కానీ పోలో కానీ తార్ కానీ సో ఇట్లాంటివి కొంచెం చాలా సేఫ్టీ అండ్ లగ్జరీ కార్ లాగా కనిపిస్తాయి కాబట్టి వీటిని ఎక్కువ ప్రిఫర్ చేయడం జరుగుతుంది.
ఈ వెహికల్ వచ్చేసి హ్యుందాయ్ i20 అండి, 2016 మోడల్, రెడ్ కలర్. బండి చాలా నీట్గా మెయింటైన్ చేశాడు కస్టమరు. 1 lakh మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. బడ్జెట్ పరంగా వచ్చేసి వాళ్ళు 625 చెప్తున్నారు.
625 చెప్తున్నారు.
ఈ కార్ అయిపోయిన తర్వాత ఈఎంఐది ఎక్కడి నుంచి ఏ ఇయర్ నుంచి ఆఫ్ అది స్టార్ట్.
మనకు నెగోషియబుల్ అవుతుంది. ఎంతవరకు అవుతుంది అంటే ఆల్మోస్ట్ మనకు ఒక 50-40 థౌసండ్ నెగోషియబుల్ అవుతుంది. 580 వరకు వస్తుందండి ఇది. ఇన్సూరెన్స్ ఉంది. రెడ్ కలర్ బండి చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజెస్ లేదు.
మేడం, ఇప్పుడు ఇది ఈఎంఐ అన్నారు కదా, సో ఈఎంఐ వచ్చేసి మనకు ఏ మోడల్ నుంచి ఈఎంఐ అవుతుంది?
ఈఎంఐ ఎప్పుడైనా స్టార్ట్ అయ్యేది 2012 మోడల్ నుంచి స్టార్ట్ అవుతాయండి బండి ఈఎంఐస్. అది ప్రైవేట్ అయినా సరే, బ్యాంక్ త్రూ అయినా సరే, ఇంకేదైనా సరే కానీ 2012 మోడల్ నుంచి ఫైనాన్స్ స్టార్ట్ అవుతుంది అన్నమాట.
అంటే 12 ఉన్నా సరే మనకు ఈఎంఐ అనేది చేసుకో.
ఫైనాన్స్ చేపిస్తాం.
ఎంత వస్తుంది మేడం ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు 12 కార్ తీసుకుంటే మనకు?
లేవ ఇప్పుడు ఈ వెహికల్ ఉందండి, i20 vehicle. ఈ వెహికల్ వచ్చేసి మనకు 625 కోట్ చేస్తున్నారు. ఇన్ కేస్ నెగోషియబుల్ అన్ని పోను 580 అలా వచ్చింది అనుకోండి, ఆల్మోస్ట్ 4 ల్యాక్స్ వరకు ఫైనాన్స్ చేపిస్తాం. రిమైనింగ్ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఎగ్జాంపుల్ 12 కార్ ఉంది మేడం, 12 కార్ వచ్చేసి 1 lakh ఉంది, 1,50,000 ఉంది. సో దానికి ఏ విధంగా మనకు 1 lakh వరకు అంటే 50,000 కట్టినా కానీ సరే,
1 ల్యాక్ వరకు చేపిస్తాం. 1 lakh వరకు చేపిస్తాం. 50,000 డౌన్ పేమెంట్ కడితే ఇచ్చేస్తాం వెహికల్.
అంటే ప్రైవేటా బ్యాంక్?
ప్రైవేట్ వస్తుంది.
ప్రైవేట్.
బ్యాంక్ త్రూ అనేది ఏంటంటే కొంచెం ఎక్కువ లోన్ ఇస్తాడు అనమాట. 1 ల్యాక్ అలా ఇవ్వడు.
ఓకే.
ప్రైవేట్ చేపిస్తాను. 1 lakh loan వస్తుంది, రిమైనింగ్ కట్టేసుకుంటే అయిపోతుంది అది.
మంత్కి ఎన్ని కార్స్ సేల్ అవుతాయి మేడం ఇక్కడ? మా
మంత్లీ మనకు వచ్చేసి 40 to 30 మధ్యలో సేల్ అయిపోతాయండి మనకు. అందులో 50% ఫైనాన్స్ అయిపోతుంది, 50% క్యాష్లో అవుతుంది సేల్. అది ఇంకెక్కువ కూడా కావచ్చు సీజన్ బట్టి. కొన్ని కొన్నిసార్లు 50 దాటుతుంది, కొన్ని కొన్నిసార్లు 40 దాటుతుంది, అలా ఉంటుంది అనమాట సేల్.
అంటే ఒక డే అనేది 30 ఫాస్ట్ అనేది 30 ఉంటుంది. సో దాన్ని బట్టి కూడా మనకు అది అవుతుంది.
అంతే అంతే.
మేడం, ఇప్పుడు మామూలుగా బిజినెస్ కోసం వాడుకునే కార్స్ ఏమన్నా ఉన్నాయి మేడం? బిజినెస్ కంటే ఇప్పుడు ఓమ్ని ప్లస్ అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటి కార్స్ ఉన్నాయి.
ఉన్నాయి, ఉన్నాయండి. ఈకో ఉంది చూడండి మన దగ్గర, 2022 మోడల్ ఈకో.
ఓకే.
అది చాలా మంది స్కూల్ పర్పస్ అండ్ ఏదైనా క్యాంటీన్ వాళ్ళు, ఫ్లవర్ డెకరేషన్ వాళ్ళు, ఇలా చాలా మంది అడుగుతారు.
అవును అవును. సో చాలా వరకు బిజినెస్ పర్పస్ కోసం వాడుతూ ఉంటారు.
దానికోసం కూడా తెప్పించాను. ఈకో అనేది చాలా మంది పెట్టరు ఎవరు, ఏ దాంట్లో ఏముందిలే అంటే మరీ లో వాళ్ళు వచ్చి ఇది అడుగుతారు ఇట్లా అడుగుతారు అనేసి ఆ ఈకో వెహికల్స్ పెట్టరు.
అవును.
మనం కూడా అవి పెడతాము. చూడండి వెహికల్ అయితే ఉంది. ఇది వచ్చేసి బెలినో వెహికల్ అండి, 2018 మోడల్, డెల్టా వర్షన్ అంటే మిడిల్ వర్షన్. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ షోరూమ్ ట్రాక్, 56,000 మాత్రమే తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ అయితే వెరీ గుడ్ కండిషన్ అండి, ఎక్కడ ఎలాంటి డ్యామేజెస్ లేవు. టైర్స్ పరంగా కూడా మనకు 70% ఉంది వర్కింగ్. ప్రైస్ వచ్చేసి 675 చెప్తున్నారు, 6 వరకు వస్తుంది. ఫైనాన్స్ కూడా మనకు 5 వరకు చేపియొచ్చు ఫైనాన్స్ కూడా, ఎందుకంటే బండి మోడల్ ఎక్కువ ఉంది కాబట్టి చేపియొచ్చు. ఒక 1 lakh rupees down payment కడితే సరిపోతుంది. చూడండి ఇది వచ్చేసి వర్నా అండి, Verna 2019 model, SX optional.
వాటర్ ఇదేనా అండి?
2019 బండి అయితే చాలా బాగుంది. 89,000 మాత్రమే తిరిగింది. Complete showroom track. Price వచ్చేసి 10 చెప్తున్నారు కానీ తగ్గుద్ది. కలర్ వైజ్గా చూస్తే వైట్ అండి. వైట్ చాలా మంది అడుగుతారు. వైట్ వర్ణాలో వైట్ చాలా ప్రిఫర్ చేస్తారు. వెహికల్ వెరీ గుడ్ కండిషన్ అండి. డీజిల్ వేరియంట్ ప్రజెంట్ మార్కెట్లో దొరకట్లేదు. చూడండి, లో బడ్జెట్ కార్లు అని చెప్పాను కదా. ఇది వచ్చేసి క్విడ్ అండి, 2017 మోడల్, లో బడ్జెట్. ఎలా అంటే చాలా మందికి లో బడ్జెట్ కార్ అంటే డ్రైవింగ్ పర్పస్ మాత్రమే వాడుకుంటారు, లర్నింగ్ పర్పస్లో వాడతారు. ఏదో 2, 4, 5 మంత్స్ వాడి తర్వాత కొత్త బండి తీసుకుందాం అన్న ఆలోచనతో ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది లో బడ్జెట్ కార్ అండి. ఇది వచ్చేసి 2017 మోడల్. చెప్పడం మాత్రం 3,20,000 చెప్తున్నారు, కానీ మనకి ఇది 2,50,000కు వచ్చేస్తుంది బండి. లో బడ్జెట్ మోడల్ కూడా ఉంది కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు. ఈజీగా మనం ఇంకొక 4-5 ఇయర్స్ నడిపించవచ్చు. బండి అయితే బాగుంది. ఇంకా ఆల్టోలో చూస్తే ఆల్టోలో 2010 మోడల్ అండి, 11 మోడల్ ఇది, VXI. ఇది వచ్చేసి మరీ లో బడ్జెట్. చాలా మంది మా దగ్గర లక్ష రూపాయల కంటే ఏమీ లేదండి, లక్ష రూపాయలలో నాకు కార్ కావాలనే వాళ్ళు ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళకి ఇది ఈజీ అండి. 2011 మోడల్, పెట్రోల్ వేరియంట్, 2 లక్షలు చెప్తున్నారు, కానీ మనకు 1,40,000లో వచ్చేస్తుంది బండి. ఈజీగా ఇంకొక 4-5 ఇయర్స్ ఈజీగా నడుపుకోవచ్చు. తర్వాత డ్రైవింగ్ పర్పస్ అంతా పర్ఫెక్ట్ అయ్యి అప్పుడు కొత్త బండి తీసుకోవచ్చు అండి. కొత్త బండి తీసుకోవచ్చు, లేకపోతే మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి సెకండ్ హ్యాండ్ బండి మంచిదే తీసుకోవచ్చు. బండి ఇది అనమాట, లో బడ్జెట్ వాళ్ళకి. ఇది కూడా అంతేనండి, ఇది కూడా అంతేనండి. ఆల్టో K10, Alto K10 అండి, 2012 మోడల్ ఇది, పెట్రోల్ వేరియంట్. ఇది కూడా అంతే ఉందా అండి, ఆల్మోస్ట్ లో బడ్జెట్. 4,55,000 చెప్తున్నారు, కానీ నెగోషియబుల్ అవుతుంది. చూడండి ఒకసారి. మీకేమైనా డీటెయిల్స్ కావాలంటే మన ఆఫీస్ వచ్చేసి శ్రీదుర్గా కార్స్, ఉప్పల్ బగాయత్, HMDA layout. మీకు ఏ డౌట్స్ ఉన్నా మాకు మా నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్లో కూడా మీరు పిన్ చేసినా సరే మేము లొకేషన్ షేర్ చేస్తాము. ఎనీ డీటెయిల్స్ వాట్సాప్లో మేము చెప్తామండి. కాల్ చేసినా పర్లేదు, మేము ఆన్సర్ చెప్తాము. ఓకేనా? ఇప్పుడు చూస్తున్న వెహికల్ వచ్చేసి ఈకో అండి, 2015 మోడల్ ఇది. ఇది ఓన్లీ స్కూల్ పర్పస్ వాళ్ళకి, బిజినెస్ పర్పస్ వాళ్ళకి, ఏదైనా క్యాంటీన్ వర్క్ వాళ్ళకి, డెకరేషన్ వర్క్ వాళ్ళకి నడుస్తుంది అనమాట. 2015 మోడల్ ఇది. ప్రైస్ వచ్చేసి 3,45,000 ఏమో పెట్టారండి, నెగోషియబుల్ అవుతుంది. 5 సీటర్ది, 7 సీటర్ కాదు, 5 సీటర్. వెనక డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. టైర్ వైజ్గా వచ్చేసి 70-60% ఉందండి. టైర్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఒక ఇన్ కేసు టైర్స్ అనేవి టోటల్గా లోలో ఉంటే మేము ఇప్పుడు చేయించుకోవాలన్నా కూడా మనకు కంపల్సరీ ఒక్కొక్క టైర్ వాల్యూ 3-4 థౌజండ్ ఉంటుంది. అందుకోసం అనేసి టైర్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. టోటల్గా 70%, 60% ఉందండి. ఇంకా నడుపుకోవచ్చు మనము, ఇంకొక 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు నడుపుకోవచ్చు ఈజీగా.
వెహికల్ అయితే బాగుంది, చూడండి.
సో కార్ ప్రైస్ వచ్చేసి ఇందాక టైర్స్ అని చెప్పాను కదా మేడం.
అవును.
సో టైర్స్ వచ్చేసి నార్మల్ ప్రైస్ మాత్రమే, కంపెనీ కాకుండా ఉన్న టైర్లు మాత్రమే 3,000 to 4,000 ఉంటుంది.
కంపెనీ లోకల్.
అదే మన అపోలో, సిఏటి, ఎంఆర్ఎఫ్ టైర్స్ అయితే మాత్రం 5,000 to 6,000 వరకు అనేది ఉంటుంది. సో ఇప్పుడు మన శ్రీ దుర్గా కార్స్లో చూసాం కదా కార్స్, ఏమేమి కార్స్ ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఏంటి, సో ఇక్కడ తీసుకోవడానికి స్పెషాలిటీ, అసలు కొనాలంటే స్పెషాలిటీ ఏముంది అనేది అన్నీ మనం తెలుసుకున్నాం కదా. సో ఇక్కడ మనకు శ్రీ దుర్గా కార్ దగ్గర విజిట్ చేయండి. లో ప్రైస్ నుంచి కార్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. సో 1 lakh నుంచి కూడా కార్ అనేది దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే 2012 నుంచి కూడా మనకు మన ఫైనాన్స్ అనేది అందుబాటులో ఉంది అనేసి చెప్పడం జరుగుతుంది. చాలా తక్కువ ఉంటుంది 2012 కార్కి ఫైనాన్స్ ఇవ్వడం అనేది. సో కాబట్టి ఇక్కడ ఆ స్పెషాలిటీ ఉంది అనేసి మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఎవరైనా ఉంటే చూసిన వాళ్ళు, ఇక్కడ ఉప్పల్ సర్కిల్ ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తే ఇక్కడ రండి, విజిట్ చేయండి, కార్ చూడండి. సో నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు అలాగే మీ యొక్క ఛానల్ని చూస్తుండండి. మరో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. Subscribe to Airaa Wheels.